Rahul గాంధీకి రేవంత్ కి మధ్య విభేదాలు. యాభై సార్లు వెళ్లినా కలవని రాహుల్. రేవంత్ బీజేపీ అనుకూల విధానాలపై కాంగ్రెస్ గుర్రు. అదానీతో చెట్టపట్టాలు వేసుకున్న రేవంత్ పై గుస్సా. కాంగ్రెస్ అధిష్టానం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. యాభై సార్లు ఢిల్లీకి వెళ్లినా ఆయనకు రాహుల్ గాంధీతో కలిసే అవకాశం మాత్రం రావట్లేదు. మోదీని, బీజేపీని బహిరంగ వేదికలపై ప్రశంసిస్తున్న రేవంత్ రెడ్డిపై కాంగ్రెస్ పార్టీ ఆగ్రహంతో ఉంది. జాతీయ స్థాయిలో అదానీపై పోరాటాలు చేస్తూ ఉంటే తెలంగాణలో మాత్రం ఆయన కంపెనీల్ని ఆహ్వానించడం, సిఎస్ఆర్ పథకం కింద నిధులు అడగటం ఏఐసిసి సీనియర్ నాయకులకు మింగుడు పడట్లేదు. ముఖ్యమంత్రి revanth reddy ఎన్నిసార్లు ఢిల్లీ పర్యటనకు వెళ్లినా ఆయనకు అధిష్టానం అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు. ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో తప్పితే ఏఐసిసి పెద్దలెవరూ రేవంత్ రెడ్డిని కలవటానికి సుముఖంగా లేరు. revanth reddy విధానాలపై గుర్రుగా ఉన్న rahul gandhi, సోనియా గాంధీ ఆయన్ని కలవటానికి ఇష్టపడట్లేదు. ఇప్పటి వరకు సుమారు యాభై సార్లు ఢిల్లీ వెళ్లిన ఆయనకు రాహుల్ గాంధీతో సమావేశం అయ్యేందుకు పరిస్థితులు అనుకూలించట్లేదు. జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ ప్రభుత్వంపై తీవ్రంగా పోరాటం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి రేవంత్ చేసిన వ్యాఖ్యలు రుచించలేదు. ప్రభుత్వం ఏర్పాటైన మొదట్లో రాష్ట్రానికి ప్రధానమంత్రిగా మోదీ వస్తే తనకు పెద్దన్న లాంటి వారని అభివర్ణించారు revanth reddy. మోదీది నియంతృత్వ ప్రభుత్వమని కాంగ్రెస్ విమర్శలు చేస్తే ఆ పార్టీ ముఖ్యమంత్రి మాత్రం మోదీతో కలిసి పనిచేస్తానని, అవసరమైతే యాభై సార్లైనా కలుస్తానని అప్పట్లో చేసిన వ్యాఖ్యలు పార్టీ పెద్దలకు నచ్చలేదు. ఎన్నికల సమయంలో దేశ ప్రజలపై మోదీ నూరు లక్షల కోట్ల రుణభారం మోపారని, మణిపూర్ అల్లర్లను పట్టించుకోలేదని రేవంత్ ఆరోపణలు చేశారు. రైతుల ఆదాయాన్ని డబుల్ చేస్తామని, ఏటా రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని, ప్రతి ఒక్కరి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు వేస్తామని మాయమాటలు చెప్పిన ఆయన తెలంగాణకు రావాల్సిన బయ్యారం ఉక్కు పరిశ్రమ, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ, ఐటీఐఆర్ వంటి ప్రాజెక్టులను మోదీ పట్టించుకోలేదని నిప్పులు చెరిగారు. కానీ ఎన్నికలు ముగిసిన వెంటనే మోదీని ప్రశంసలతో ముంచెత్తారు. తనకు మోదీ బడేభాయ్ అని, తెలంగాణ అభివృద్ధికి ఆయన సహకారం అవసరమని చెప్పుకొచ్చారు. మోదీని కలిసిన సమయంలో సైతం తాను రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ అనుబంధ పత్రిక జాగృతిలో పనిచేశానని చెప్పుకున్నారు. ఇలా కాంగ్రెస్ ముఖ్యమంత్రి మోదీని ప్రశంసించటం ఎప్పుడూ జరగలేదు. కానీ revanth reddy మాత్రం బీజేపీకి దగ్గరవటానికి ప్రయత్నిస్తున్నారన్న అనుమానాలు కాంగ్రెస్ అధిష్టానానికి కలిగాయి.
మరోవైపు అదానీ రేవంత్ సంబంధాలపైన అధిష్టానం ఆగ్రహంతో ఉంది. rahul gandhi సహా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు అంతర్జాతీయ స్థాయిలో పోరాటాలు చేస్తున్నారు. మోదీ ప్రభుత్వ అండతోనే అదానికి సంబంధించిన కంపెనీలు అనుచిత లబ్ధి పొందుతున్నాయని ఆ పార్టీ నేతలు పార్లమెంటు లోపల బయట పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. పోర్టులు, విమానాశ్రయాలు, స్టాక్ మార్కెట్లలో అదానీకి లబ్ధి చేకూర్చేలా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తోందని rahul gandhi తరచూ చెప్తున్నారు. కానీ తెలంగాణలో మాత్రం పరిస్థితి వేరే తీరుగా ఉంది. అదానీని తెలంగాణకు ఆహ్వానించిన ముఖ్యమంత్రి revanth reddy రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అన్ని కంపెనీలను పెట్టుబడులు పెట్టేలా ఆహ్వానిస్తున్నామని చెప్పినప్పటికీ ప్రజలు మాత్రం ఆయన మాటల్ని విశ్వసించలేదు. ఓవైపు అదానీ అక్రమాల్ని బట్టబయలు చేస్తామంటున్న కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఆ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా revanth reddy వ్యవహరించడం రాహుల్ గాంధీకి నచ్చలేదు. ఇక అప్పటి నుంచి రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇవ్వటానికి రాహుల్ నిరాకరిస్తున్నారు. చివరికి అదానీ రాష్ట్రంలో నూతనంగా స్థాపించిన స్కిల్ ఇండియా యూనివర్సిటీకి వంద కోట్లు సిఎస్ఆర్ పథకం కింద ఇస్తామని ప్రకటించిన అంశం సైతం తీవ్ర చర్చకు దారితీసింది. చివరకు revanth reddy బయటకొచ్చి ఆ నిధుల్ని తెలంగాణ ప్రభుత్వం తీసుకోవట్లేదని ప్రకటించాల్సి వచ్చింది. ఇలా మోదీ, అదానీ, రేవంత్ మధ్య సంబంధాల్ని ప్రతిపక్ష పార్టీలు సైతం ఎండగట్టాయి. కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా వెళ్తున్న రేవంత్ రెడ్డిని అధిష్టానం సైతం గట్టిగా హెచ్చరించింది. కానీ ఆయన మాత్రం నేను బీజేపీ పాఠశాలలో చదువుకున్నానని, కాంగ్రెస్లో ఉద్యోగం అని ఈ మధ్య చేసిన వ్యాఖ్యలు సైతం వివాదాస్పదమయ్యాయి. ఇవన్నింటినీ గ్రహించిన rahul gandhi ముఖ్యమంత్రికి అందుబాటులోకి రావట్లేదు. చివరికి కేంద్ర మంత్రుల్ని సైతం కలవగలుగుతున్న revanth reddy తమ పార్టీకి చెందిన రాహుల్ గాంధీని మాత్రం కలవలేకపోతున్నారు. చివరికి మంత్రివర్గ విస్తరణలో సైతం రేవంత్ మాట చెల్లుబాటు కాకుండా పోయింది. పీసీసీ అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులతో ఢిల్లీ వెళ్లి రాహుల్ గాంధీని కలిసి ఆ ఫోటోల్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఢిల్లీ వెళ్తున్న రేవంత్ రెడ్డికి మాత్రం చుక్కెదురవుతోంది. ఇప్పటి వరకు ఆయన రాహుల్ గాంధీని కలిసినట్టుగా ఫోటోలు కానీ సమాచారం కానీ బయటకు రావట్లేదు. కాంగ్రెస్ పార్టీ సైతం రేవంత్ రెడ్డికి మొహం చాటేసిందని ఈ పరిస్థితుల్ని బట్టి చూస్తే అర్థమవుతోంది.